రెండవ ప్రాముఖ్యమైనటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్లో యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద పలికినటువంటి ఏడు మాటల ఆ ధ్యానంలో మనం ఉన్నాం. ప్రపంచానికి యేసు ప్రభువారు ఇచ్చినటువంటి సువార్త, ప్రపంచానికి యేసు ప్రభువారి యొక్క వార్త ఎంతో ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి వెలుగును తీసుకొని రావడం జరిగింది. యేసు ప్రభువారు పలికినటువంటి ఆ ఏడు మాటల్లో ఉండేటువంటి సారాంశం చాలా విలువైనది, చాలా అద్భుతమైనది. ఏడు అనేటువంటి సంఖ్య సంపూర్ణతకు గుర్తు. It it represents completeness. మన యొక్క పరిశుద్ధ బైబిల్ గ్రంథాలను మనం లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు వరకు ఉన్నటువంటి వచ్చిన భాగాల వైపు మనం తిప్పినట్లయితే, వ్రేలాడ వేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించమని చెప్పెను. అయితే రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము, గాని ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనమనెను. అందుకు యేసుక్రీస్తు ప్రభువారు ఇస్తున్నటువంటి చక్కని సమాధానం, చక్కని ఆ యొక్క ఆన్సర్ మనం గమనిస్తే నలభై మూడో వచనంలో ఇది యేసు ప్రభువారి శిలువ మీద పలికినటువంటి రెండో మాట. జాగ్రత్తగా గమనిద్దాం. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని మాటను గురించి మనం ధ్యానం చేద్దాం. ఈ మాటను యేసుక్రీస్తు ప్రభువారు రెండవదిగా తెలియజేయడం జరిగింది. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు వరకు ఉన్నటువంటి ఈ వచన భాగాల్లో ఒక ప్రాముఖ్యమైనటువంటి సంఘటన మనం గమనించవచ్చు. యేసు ప్రభువారితో పాటు సిలువ వేయబడినటువంటి ఇద్దరు నేరస్తులు, ఇద్దరు దొంగలు. యేసు ప్రభు ఏ నేరం చేయలేదు, కానీ యేసు ప్రభువారితో పాటు సిలువ వేయబడినటువంటి ఆ ఇద్దరు వ్యక్తులు, వారి గురించి బైబిల్ తెలియజేస్తుంది. వారిద్దరు కూడా ఇద్దరు దొంగలు, ఇద్దరు నేరస్తులు. వారి యొక్క జీవితకాలంలో ఎన్నో తప్పులు, ఎన్నో పాపాలు, ఎన్నో భయంకరమైనటువంటి నేరాలు చేసినటువంటి ఆ దొంగలు యేసు ప్రభువారితో పాటు ఆ శిలువ స్థానాన్ని పంచుకోవడం జరిగింది. యేసు ప్రభువారిని కూడా అదే విధంగా చాలా హీనమైనటువంటి స్థితిలో సిలువ వేయడం జరిగింది. కానీ అందులో ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి రక్షింపబడ్డాడు, ఇంకొక వ్యక్తి నశింపబడ్డాడు. ఒక వ్యక్తి రక్షింపబడ్డాడు, ఇంకొక వ్యక్తి భయంకరమైనటువంటి నరక శిక్షకు వెళ్ళిపోయాడు. ఈ ఇద్దరు వ్యక్తులకు దేవుడు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. Our God is a God of second chances. మన దేవుడు మరొక అవకాశాన్ని మనకి ఇచ్చేటువంటి దేవుడు. ఇద్దరు వ్యక్తులకి దేవుడు న్యాయం చేశాడు, ఇద్దరు వ్యక్తులకి దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు. కానీ ఒకడు సద్వినియోగం చేసుకున్నాడు, ఒకడు ఆ యొక్క అవకాశాన్ని తృణీకరించాడు, దుర్వినియోగం చేశాడు. వాడు మాట్లాడుతున్నటువంటి మాటను మనం గమనిస్తే ఆ నేరస్తులలో ఒకడు ఆయన్ను దూషించు, ఆయన దూషిస్తున్నాడట. తర్వాత నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకునుము, మమ్మల్ని కూడా రక్షించమని చెప్తున్నాడు. మరొక దొంగ వానిని గద్దించి ఏమని చెప్తున్నాడు తెలుసా? మనమిద్దరము అదే శిక్షా విధిలో ఉన్నాం, కానీ ఈయన యందు ఏ నేరం కూడా కనిపించట్లేదు అని చెప్తూ యేసు ప్రభువారి వైపు తిరిగి ఆయన చెప్తున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఆ మాట ఏంటనంటే, యేసు ప్రభువారిని తను అడుగుతున్నటువంటి వండర్ఫుల్ రిక్వెస్ట్ ఏంటనంటే, తండ్రి నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. యేసు ప్రభువారిని కోరుతున్నాడు, యేసు ప్రభువారిని రిక్వెస్ట్ చేస్తున్నాడు, తండ్రి నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఈ మాట చాలా ప్రాముఖ్యమైనది, ఈ మాట చాలా ఉన్నతమైంది. మనకి జీవితాల్లో దేవుడు మంచిని చెడును మనం గ్రహించేటువంటి జ్ఞానాన్ని మనకిచ్చాడు. మంచిని చెడును మనం స్వీకరించేటువంటి ఆ స్వేచ్ఛను మనకిచ్చాడు. మంచి కావాలంటే మనం మంచిని, చెడు కావాలంటే చెడును మనం స్వీకరించేటువంటి ఆ స్వేచ్ఛ దేవుడు మన యొక్క జీవితాలకు ఇచ్చాడు. మన జీవితాల దగ్గరే ఆ రెండింటి యొక్క మార్గాలను దేవుడు ఏర్పాటు చేశాడు. నీ జీవితానికి దేవుడు ఆ will power అనుగ్రహించాడు. నీ జీవితానికి దేవుడు ఆ స్వేచ్ఛ అనే దాన్ని అనుగ్రహించాడు. మంచిని నీవు నిర్ణయించుకోవాలో, చెడును నీవు నిర్ణయించుకోవాలో దేవుడు నీ ముందే ఆ బాధ్యతలు పెట్టాడు. ఇక్కడ ఇద్దరు వ్యక్తులకి కూడా ఫైనల్ ఆపర్చునిటీ దేవుడు ఇచ్చాడు. కానీ ఒకడు సద్వినియోగం చేసుకున్నాడు, ఒకడు దాన్ని దుర్వినియోగం చేసుకున్నాడు. ఒక మంచి సేయింగ్ ఉంది, అదేంటంటే success lies not in opportunities but it lies how we utilize them. అంటే విజయం అవకాశాలలో ఉండదు, కానీ వాటిని సద్వినియోగపరచుకోవడంలో ఉంటుంది. ఎంత మంచి సత్యం ఇది. దేవుడు మనకిచ్చినటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటే, దేవుడు మనకిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని మనం పొందుకోవడానికి మనం ఇష్టపడితే దేవుడు మన జీవితాల్లో కార్యం చేస్తాడు. అందుకే ఆశీర్వాదం అనేది మనకు వచ్చినటువంటి అవకాశాలలో ఉండదు, మనకి గెలుపు అనేది మన యొక్క అవకాశాల్లో ఉండదు, కానీ వాటిని మనం సద్వినియోగం చేసుకోవడంలో ఆ యొక్క గెలుపుకి అర్థం అనేది ఉంటుంది. ఆశీర్వాదం, విజయం అనేది మనకు దొరుకుతుంది. అందుకనే మన యొక్క జీవితాల్లో అందుకే మన యొక్క జీవితాల్లో జ్ఞానంతో కూడినటువంటి నిర్ణయం తీసుకోవడం చాలా ప్రాముఖ్యమైనది. జ్ఞానయుక్తమైనటువంటి ఆలోచన చాలా ప్రాముఖ్యమైనది. జ్ఞానయుక్తమైనటువంటి ఆ యొక్క నిర్ణయం మన యొక్క జీవితాల్లో ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాన్ని కలుగు చేస్తుంది. మనందరికీ తెలుసు, an idea can change your life. ఒక ఆలోచన మన యొక్క జీవితాలను మార్చగలదు. ఒక నిర్ణయం మన యొక్క జీవితాలను మార్చగలదు. ఒక నిర్ణయం మన యొక్క జీవితాల్లో ఉన్నతమైనటువంటి ఆ మార్పులను తీసుకొని రాగలదు. ఇక్కడ ఇద్దరు దొంగలు మనం ఆలోచన చేస్తే, one choose life and another one choose death. ఒక వ్యక్తి మరణాన్ని ఎంచుకున్నాడు, ఇంకొక వ్యక్తి జీవాన్ని ఎంచుకున్నాడు. ఇద్దరు జీవితాలు మనం గమనిస్తే ఇద్దరు భయంకరంగా బ్రతికారు, ఇద్దరు తప్పులు చేశారు, ఇద్దరు పాపాలు చేశారు, ఇద్దరు భయంకరమైనటువంటి హత్యలు చేశారు, భయంకరమైనటువంటి దోపిడీలు చేశారు. కానీ వారి యొక్క ముగింపులో చాలా తేడాలు ఉన్నాయి. ఒకరి యొక్క ముగింపు చాలా భయంకరంగా ఉంది, ఇంకొకరి ముగింపు ఆశీర్వాదకరంగా ఉంది. ఒక హిస్టారికల్ ఎవిడెన్స్ నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఒక చారిత్రాత్మకమైనటువంటి సంఘటన నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. శిలువ మీద యేసు ప్రభుతో పాటు వేలాడదీయబడినటువంటి ఈ దొంగలలో ఒక ఆయన పేరు డిస్మస్ అని తెలియజేయడం జరిగింది. డిస్మస్ అనేటువంటి వ్యక్తి యేసు ప్రభు వారిని, తండ్రి నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోవా అని ప్రార్థన చేసినటువంటి ఆ వ్యక్తి. ఆ సంఘటన ఈ విధంగా తెలియజేస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు పిల్లవానిగా ఉన్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభువారు బాలుడుగా ఉన్నప్పుడు దేవుని యొక్క దూత చేత యోసేపు అదేవిధంగా మరియా ప్రేరేపించబడి నీవు ఐగుప్తు దేశానికి వెళ్ళు అని చెప్పి హేరోదు కాలంలో యేసుక్రీస్తు ప్రభువారు అదేవిధంగా యోసేపు మరియలు కూడా ఐగుప్తు దేశానికి వెళ్ళేటట్లుగా దేవుడు దూత ద్వారా వారిని ప్రేరేపించాడు. దూత వారికి చెప్పిన వెంటనే వారు బయలుదేరి ఐగుప్తు దేశానికి వెళ్తున్నటువంటి టైంలో అక్కడ ఐగుప్తు దేశానికి వెళ్తున్నటువంటి ఆ మార్గ మధ్యలో కొంతమంది దొంగల ముఠ అనేక మంది వ్యక్తులను దోచుకుంటూ వారి జీవితాలను నాశనం చేస్తూ వారి దగ్గర ఉండేటువంటి ఆ సర్వస్వాన్ని దోచుకుంటున్నటువంటి ఒక ముఠ, ఆ ముఠాకి సంబంధించినటువంటి నాయకుడు వీరిని ఆపి వీరిని కూడా దోచుకోవాలి అనేటువంటి ఆశ కలిగినటువంటి టైంలో ఆ దొంగల నాయకుడు వారితో పాటు ఉన్నటువంటి ఆ యొక్క యేసుని, బాలునిగా ఉన్నటువంటి ఆ యొక్క యేసుని చూశాడట. ఇది ఒక చరిత్ర చెప్తున్నటువంటి ఒక చిన్న సంఘటన. యోసేపుని మరియును వారు చూస్తూ ఉన్నప్పుడు అక్కడ బాలునిగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని ఆయన చూసిన వెంటనే ఆ బాలుని యొక్క కళ్ళల్లో ఉండేటువంటి ఆ యొక్క తేజస్సును ఆ దొంగల నాయకుడు చూసిన వెంటనే వారిని ఏమీ కూడా హాని చేయడానికి ఇష్టపడక, వారిని దోచుకోవడానికి, వారిని ఏమీ అనడానికి ఇష్టపడక వారిని వదిలిపెట్టేస్తూ ఆ బాలునితో తన యొక్క హృదయంలో ఒక మాట చెప్పాడట. ఆ మాట ఏంటంటే, దైవకుమారుడా, ఈరోజు నేను నిన్ను ఏమీ హాని చేయకుండా వదిలిపెట్టేస్తున్నాను, కాబట్టి ఈ విషయాన్ని నీవు జ్ఞాపకం చేసుకొని నేను సమస్యలో ఉన్నప్పుడు, నేను కూడా ఆపదలో ఉన్నటువంటి రోజున నన్ను నీవు జ్ఞాపకం చేసుకో, ఈ కార్యాన్ని నీవు జ్ఞాపకం చేసుకో అని ప్రార్థన చేశాడట. ఆ వ్యక్తి గురించి తెలియజేస్తూ చరిత్ర చెప్తున్నటువంటి ఒక సత్యం ఏంటంటే, ఆ వ్యక్తి యేసు ప్రభువుతో పాటు సిలువ వేయబడినటువంటి ఒక దొంగగా తెలియజేయడం జరిగింది. ఆ దొంగ పేరు DISMAS. DISMAS అనేటువంటి పేరుకు అర్థం ఏంటో తెలుసా? అస్తమిస్తున్నటువంటి సూర్యుని వైపు చూసి రక్షణ పొందేవాడు. ఆ రోజు శారీరకంగా యేసుక్రీస్తు ప్రభువారు అస్తమిస్తున్నట్లుగా మనం చూడొచ్చు. అస్తమిస్తున్నటువంటి సూర్యుని వైపు చూసి రక్షణ పొందేవాడు DISMAS అనేటువంటి పేరుకున్న అర్థం. నీ యొక్క జీవితంలో నువ్వు చేసేటువంటి మంచి పనులన్నింటిలో కన్నా ఉత్తమమైనటువంటి పని ఏంటో చెప్పనా? యేసుక్రీస్తు ప్రభువారిని నువ్వు రక్షకునిగా అంగీకరించడం. నువ్వు డబ్బు సంపాదించుకో, ఆస్తి సంపాదించుకో, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకో, లేకపోతే ఉన్నతమైనటువంటి ఉద్యోగ బాధ్యతలను నువ్వు సంపాదించుకో, మంచిదే. కానీ వాటన్నింటికన్నా ప్రాముఖ్యంగా నీ జీవితం ఈ లోకంలో మరణించిన తర్వాత ఉండేటువంటి నిజమైనటువంటి ఆ జీవితాన్ని నువ్వు ఖచ్చితంగా ఆలోచించుకొని నీవు నీ యొక్క జీవితంలో యేసుక్రీస్తు ప్రభు వారిని సంపాదించుకోవాలని లేఖనం తెలియజేస్తుంది. ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము? నలభై మూడవ వచనంలో ఉండేటువంటి ఈ మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావని యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి మాట ఒక నిరీక్షణకు సంబంధించినటువంటి వార్తగా మనం చూడగలం, రక్షణకు సంబంధించినటువంటి వార్తగా మనం చూడగలం, భరోసాకు సంబంధించినటువంటి వార్తగా మనం చూడగలం. ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. నిరీక్షణ, రక్షణ ఈ రెండు విషయాలు ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే ఇవ్వగలరు. ఈ లోకంలో నీకు నిరీక్షణ కానీ, ఈ లోకంలో నీకు రక్షణ కానీ యేసు ప్రభువారి వల్ల కాక ఇంకెవరి వల్ల కూడా నీకు సంభవించదు. యేసు ప్రభువారి వల్ల కాక ఇంకెవరు కూడా నీకు ఈ లోకంలో నిరీక్షణను, పరలోక రాజ్యాన్ని గురించినటువంటి నిరీక్షణను, నీకు నీ జీవితానికి రక్షణను ఖచ్చితంగా ఇవ్వలేరు. యేసు ప్రభువారు మాత్రమే నీ జీవితానికి నిరీక్షణ, అదేవిధంగా రక్షణ ఇవ్వగలరు. ఇతని గురించి వికీపీడియాలో అంటే ఇంటర్నెట్లో పెనిటెంట్ థీఫ్ అని రాయబడి ఉంది. అంటే దాని యొక్క అర్థం పశ్చాత్తాపడుతున్నటువంటి దొంగ అని అర్థం. పెనిటెంట్ థీఫ్ అని రాయబడింది. ఈయన మంచి దొంగగా మనం బైబిల్ గ్రంథంలో చూడగలం. ఇతని యొక్క పేరు గాస్పల్ ఆఫ్ నికోడెమస్ అనేటువంటి ఆ సువార్తలో రాయబడింది. నికోదేము రాసినటువంటి సువార్తలో, ఇది బైబిల్ గ్రంథంలో లేదు కానీ బైబిల్లో చేర్చబడనటువంటి ఒక సువార్త ఇది.
నికోదేము రాసినటువంటి సువార్త, ఆ సువార్తలో ఈ డిస్మస్ అనేటువంటి వ్యక్తి గురించి చాలా స్పష్టంగా రాయబడింది. ఈ డిస్మస్కి ఒక స్టాట్యూ కూడా ఉంది, డిస్మస్కి ఒక విగ్రహం కూడా ఉంది. బిజినెస్ చెక్ రిపబ్లిక్లో ఇతనికి ఒక స్టాట్యూ కూడా ఉంది. పదిహేడు వందల యాభైలో సెయింట్ డిస్మస్, పరిశుద్ధులైనటువంటి డిస్మస్ అనేటువంటి పేరు మీద నిర్మించబడింది. మనం గమనిద్దాం, తన యొక్క జీవితంలో ఎన్నో పాపాలు చేసి ఉండొచ్చు, ఎంతో భయంకరమైనటువంటి జీవితాన్ని తను అనుభవించి ఉండొచ్చు, దేవునికి దూరంగా బ్రతుకుండొచ్చు. కానీ తను చేసినటువంటి చిన్ని ప్రార్థన తన యొక్క జీవితంలో రక్షణను తీసుకుని రాగలిగింది. ఈరోజు ప్రపంచం అంతా కూడా ఆయన గురించి పరిశుద్ధులైనటువంటి డిస్మస్ అని చెప్పుకునేటట్లుగా, ఏ గుడ్ థీఫ్ అని చెప్పుకునేటట్లుగా, లేకపోతే పెనిటెంట్ థీఫ్, పశ్చాత్తాప పడుతున్నటువంటి దొంగ అని చెప్తున్నట్లుగా, ఈ లోకంలో తాను చేసినటువంటి ఆఖరి మంచి పని తన యొక్క జీవితంలో యేసు ప్రభువారిని రక్షకునిగా స్వీకరించడం, యేసు ప్రభువారిని పరలోక రాజ్యాన్ని గురించి నిరీక్షిస్తూ ప్రాధేయపడడం తను చేసినటువంటి మంచి కార్యాల్లో ప్రాముఖ్యమైనది. రెండవ దొంగ, అతని పేరు గెస్టాస్. పశ్చాత్తాపడినటువంటి దొంగ పేరు డిస్మస్. అదేవిధంగా దేవునికి వ్యతిరేకంగా మాట్లాడి దేవుణ్ణి దూషించినటువంటి దొంగ పేరు గెస్టాస్. చరిత్ర చెప్తున్నటువంటి సత్యం ఇది. అతని పేరుకు ఉండేటువంటి అర్థం ఏంటంటే కంప్లైంట్, ఫిర్యాదు అనే అర్థం. తన పేరుకు ఉండేటువంటి మరొక అర్థం టు మౌన్, వేదనతో మూలగడం. ఈరోజు నువ్వు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు నీ నిర్ణయం ఏంటి? యేసు ప్రభు వారిని నీవు రక్షకునిగా అంగీకరించడానికి ఇష్టపడుతున్నావా? ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారిని నీ యొక్క జీవితంలో చేర్చుకోవడానికి ఇష్టపడుతున్నావా? నీ జీవితంలో యేసు ప్రభు వారికి స్థానం ఇవ్వడానికి ఇష్టపడుతున్నావా? నీ జీవితంలో యేసు ప్రభు వారికి స్థానం ఇవ్వడానికి ఇష్టపడితే నీ జీవితాన్ని ఆయన ఉన్నతంగా మారుస్తాడు. నీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి నిర్ణయాలు నువ్వు తీసుకుని ఉండొచ్చు, కానీ యేసు ప్రభు వారిని రక్షకునిగా అంగీకరించడం అనేటువంటి నిర్ణయం వాటన్నిటికన్నా ప్రాధాన్యమైనటువంటి నిర్ణయం. యేసు ప్రభు వారి గురించి నీవు ఆలోచించి యేసు ప్రభు వారిని నీ జీవితంలో రక్షకునిగా అంగీకరించాలని ఆశపడేటువంటి ఆ నిర్ణయం నీ జీవితంలో నువ్వు తీసుకున్నటువంటి అన్ని నిర్ణయాల కన్నా శ్రేష్టమైనటువంటి నిర్ణయం. కాబట్టి ఈరోజు యేసు ప్రభు వారిని నీ హృదయంలో చేర్చుకో. నీవు ఈరోజు తీసుకునేటువంటి ఆ నిర్ణయం మీద నీ యొక్క భవిష్యత్ ఆధారపడి ఉంటుంది. ఈరోజు నీవు తీసుకునేటువంటి ఆ ప్రాముఖ్యమైనటువంటి నిర్ణయం మీద నీ యొక్క జీవితం ఆధారపడి ఉంటుంది. ఈరోజు నువ్వు ఎంచుకున్నటువంటి ఆ మార్గం మీద నీ గమ్యం ఆధారపడి ఉంటుంది. యేసు ప్రభు వారిని రక్షకునిగా అంగీకరిస్తావా? యేసు ప్రభు వారిని హృదయంలో చేర్చుకుంటావా?